పాల్వంచలో రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో డీసీఎంఎస్ చైర్మన్ కొత్వాల శ్రీనివాసరావు నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి భారీగా చేరికలయ్యాయి. సోమవారం రాత్రి ఖమ్మం పార్లమెంట్ నియోజకవర్గం కాంగ్రెస్ అభ్యర్థి రామసహాయం రఘురాం రెడ్డి విజయాన్ని కాంక్షిస్తూ భారీ రోడ్ షో, కార్నర్ మీటింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీకి చెందిన ముఖ్య నాయకులు, కార్యకర్తలు మంత్రి పొంగులేటి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు.
కల్లా శోభన్ బాబు, పాట్సు శంకర్రావు, సిహెచ్ జనార్దన్ రెడ్డి, గంగుల నరేందర్ రెడ్డి, కొత్తపల్లి సీను, దాసరాకయ్య, కట్కూరు వెంకటేశ్వర్లు, నందిగామ జయరాజ్, కొత్తపల్లి రవికుమార్, మైనేని వెంకటేశ్వరరావు, చెవుగాని పాపారావు, వీళ్ళు కొంతమంది డైరెక్టర్స్, మా సొసైటీ డైరెక్టర్స్ అన్న. కాపర్తి వెంకటాచారి.
ఇప్పుడు ఎక్కడ కాంట్రవర్సీ ఏమైనా ఉంటుందా?
ఏం లేదా, క్లియర్, వీళ్ళందరూ క్లియర్.
ఏం లేదు కదా. ఇప్పుడు కాంట్రవర్సీ ఉంటే అంటే నేను ఏం కోరుకుంటంటే ఫస్ట్ నాతో పాటు ఉన్నవాడు మళ్ళీ దూరం కాకూడదు. వాడు దూరం కాకుండా ఎవరినైనా జాయిన్ చేసుకుంటాను, నాకు ఎవడి మీద కోపం లేదు. వాడిని కాపాడుతా. ఒకసారి జాయిన్ అయిన తర్వాత వాడు నా సొంత నేను కాపాడాలి. మీరు మీరు కొట్టుకుంటే పంచాయతీ నా భయం, అంతకుమించి ఏం లేదు.
రూరల్ మండలంలో చాలా మంది ఉన్నారు.
రైట్ రైట్ ఇక అందుట్లో నాకు అభ్యంతరం లేదు. సరే, ఎవరు?
అంగరంగ వైభవంగా 138 మేడే వేడుకలు.
కొద్దిమంది చేతుల్లో బందీగా మారినటువంటి ఆర్థిక, రాజకీయ, సామాజిక బంధత్వాన్ని మరి బయటికి తీసి సమాజమంతా సామాజిక, ఆర్థిక, రాజకీయ సమానత్వం కోసం ముందుకు సాగాల. ఆ సమాజం నిర్మించబడాలంటే నిరంతర పోరాటమే మార్గం. 138 ఏళ్ల క్రితం సాగినటువంటి చికాగో అమరుల పోరాటంతో ప్రపంచవ్యాప్తంగా మరి అనేక ఉద్యమాలు వచ్చినాయి. ఆ ఉద్యమాల రూపంలోనే మరి రష్యాలో విప్లవం వచ్చిన, భారతదేశ జాతీయోద్యమం బ్రిటిష్ వలసవాదానికి వ్యతిరేకంగా సాగినటువంటి మహత్తర జాతీయోద్యమ స్ఫూర్తికి కూడా మేడే స్ఫూర్తి ఉన్నది. కాబట్టి మేడే సందర్భంగా మన హక్కులు, కార్మిక చట్టాలన్నీ నిర్వీర్యమైపోతున్న దశలో, ఈ దేశ సంపదని కొద్ది మందికి దోచిపెడుతున్న దశలో, ఈ దేశం యొక్క ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని, కార్మిక చట్టాలని, రైతాంగం యొక్క హక్కులని, భవిష్యత్తు భారతం ఒక సమగ్రతతో కూడినటువంటి సామాజిక జీవిత వారసత్వం ఉన్నటువంటి ఈ దేశం మంచిగా ఉండేటటువంటి వైఖరి వైపుకు తీసుకెళ్లటం మేడే స్ఫూర్తిగా పోరాడదాం. ఈ దేశాన్ని తిరోగమనం వైపుకు, మధ్యయుగాల వైపుకి, మనుషుల మధ్య వైషమ్యాలను, ద్వేషాలను సృష్టించేటటువంటి శక్తులకు వ్యతిరేకంగా మానవులంతా ఒకటే, భారతీయులంతా ఒకటే అయినటువంటి సమైక్య భావన వైపుకి ప్రపంచ కార్మికులారా ఏకం కన్న నినాదం ఎర్రజెండా ఇచ్చింది. ఈనాడు పీడితులంతా ఒకవైపు సమాజంలో నిలబడాలా, ఈ సమాజంలో సృష్టించబడుతున్న సంపద ఇది అందరికీ చెందాలా, ఆ వైపు పోరాటాల్ని మనం కొనసాగిద్దామని చెప్పి తెలియజేస్తూ 138వ మేడే శుభాకాంక్షలు అందరికీ. ఇక్కడ నుంచి